We need to understand what is the difference between being forgiven and being justified.
క్షమించబడటానికి, నీతిమంతులుగా తీర్చబడటానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో మనం తెలుసుకోవాలి.
So let me exam- give an example.
నేను ఒక ఉదాహరణ ఇస్తాను.
Supposing a person is being tried in the court for some crime,
ఉదాహరణకి ఒక వ్యక్తి నేరం చేసినందుకు కోర్టుకు తీసుకుని వెళ్ళబడ్డాడు.
and the judge says, yes, you have committed all those crimes, but you are forgiven.
న్యాయాధిపతి ఏం చెప్పాడంటే, అవును నువ్వు ఆ నేరాలన్నీ చేసావు కానీ నిన్ను క్షమించాను అన్నాడు.
He's happy.
సంతోషంగా ఉన్నాడు ఈ వ్యక్తి.
Instead of being going to jail or being hanged, he goes out free.
చెరసాలకు వెళ్ళేదానికి బదులుగా ఉరి తీయబడాలి, కానీ ఆ వ్యక్తి విడుదల చేయబడ్డాడు.
But when he comes out of the court, his head is hanging down
కానీ ఆ కోర్టు నుంచి బయటకు వచ్చేటప్పుడు తను సిగ్గుతో తల వంచుకొని వస్తున్నాడు.
because he's a criminal.
ఎందుకంటే ఒక నేరస్తుడు కాబట్టి.
He's a forgiven criminal.
అతడు క్షమించబడిన నేరస్తుడు.
He's not imprisoned.
అతడు చెరసాల్లో లేడు, ఉరి తీయబడలేదు, కానీ క్షమించబడ్డాడు.
He's not being hanged, but he's forgiven. And he's happy.
సంతోషంగా ఉన్నాడు.
Now here is another man who goes to the court.
ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కోర్టుకు వెళ్ళాడు.
So many same charges, all these charges are made against him.
కాబట్టి ఈ వ్యక్తి కూడా అవే నేరాలు చేశాడు.
And the judge examines everything and says, all these charges are false.
న్యాయాధిపతి అన్నిటిని చూశాడు. ఇవన్నీ తప్పు అని చెప్పాడు.
You're not forgiven.
నువ్వు క్షమించబడటం కాదు,
You're declared righteous. You're not made a mistake at all.
నువ్వు నిరపరాధిగా నిర్దోషిగా తీర్చబడ్డావు.
He goes out happy too.
సంతోషంగా వెళ్ళాడు ఇతను కూడా.
But his head is lifted up.
కానీ తల పైకెత్తుకొని వెళ్ళాడు.
And he tells people outside, I'm not a criminal.
బయట వాళ్ళకి చెప్పాడు, నేనే నేరస్తుడిని కాదు.
Both became free, but one was forgiven, the other was declared righteous.
ఇద్దరూ విడుదల పొందారు, కానీ ఒకరేమో క్షమించబడ్డారు, ఇంకొకరేమో నిర్దోషిగా నిరపరాధిగా తీర్చబడ్డాడు.
So you need to understand this.
కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి.
Many of us, our sins are forgiven, but we are hanging our head down and walking.
మనలో అనేక మంది మన పాపాలు క్షమించబడ్డాయి, కానీ మనం తల దించుకొని నడుస్తూ ఉన్నాం.
God is the lifter of our head.
దేవుడు మన తలను పైకి లేవనెత్తువాడు.
It says that in the Psalms.
కీర్తనలో చెప్పబడింది, ఓ దేవా నా తలను పైకి లేవనెత్తువాడవు నీవే.
Oh God, you're the lifter of my head. I think it's in Psalm four. You read it sometime.
కీర్తనలో నాలుగులో ఉంటుంది, అది మీరు చదవండి.
Oh God, you're the lifter of my head.
ఓ దేవా నా తలను పైకి లేవనెత్తువాడవు నీవే.
So we are, we are not to walk with our head hanging down.
కాబట్టి మన తల దించుకొని నడవాల్సిన అవసరం లేదు.
Why?
ఎందుకు?
Because in the new covenant there is another promise which Old Testament people did not have.
ఎందుకంటే క్రొత్త నిబంధనలో మనకు మరొక వాగ్దానం ఉంది, అది పాత నిబంధన ప్రజలకు అందుబాటులో లేదు.
Hebrews eight and verse twelve.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిది పన్నెండు.
In Hebrews eight he says, this, this is the new covenant I'm going to make, verse ten.
Hebrew పదో వచనములో, ఇదిగో మీతో నేను నూతన నిబంధన చేయబోచున్నాను.
What is that new covenant?
ఏంటి ఆ కొత్త నిబంధన?
Verse twelve, I will not remember their sins anymore.
పన్నెండు, వారి పాపములు ఇకను ఎన్నడూను జ్ఞాపకం చేసుకొనను.
There are two things there. I will be merciful and forgive their iniquities.
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. నేను వారి దోషముల విషయమై దయ కలిగి నేను క్షమిస్తాను.
But secondly, I will not remember it.
రెండవదిగా వాటిని నేను జ్ఞాపకం చేసుకోను.
The first is forgiveness, the second is justification.
మొట్టమొదటిదేమో క్షమాపణ, రెండవదేమో నీతిమంతునిగా తీర్చబడటం.
So if I have committed many sins in my life,
కాబట్టి నా జీవితంలో నేను అనేక పాపాలు చేసుంటే
now you think about that yourself.
నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఇప్పుడు
You have committed many sins in your life.
నీ జీవితంలో నీవు అనేక పాపాలు చేస్తున్నావు.
Like the thief on the cross, you acknowledge it and saying, Lord, I am guilty.
సిలువ మీద ఉన్న దొంగ వలె, ఓ ప్రభువా నేను దోషిని అని నువ్వు ఒప్పుకున్నావు ప్రభు దగ్గర.
But I'm sorry for what I've done.
కానీ నేను చేసిన దాన్ని బట్టి నేను చింతిస్తున్నాను.
I believe, Lord Jesus, you shed your blood for me.
ఓ యేసుక్రీస్తు ప్రభువారా, ఓ ప్రభువా, నా పాపముల గురించి నువ్వు రక్తం కార్చావని నేను నమ్ముతున్నాను.
I accept, I accept you as my Lord.
నా ప్రభువుగా మిమ్మల్ని నేను అంగీకరిస్తున్నాను.
You are forgiven.
నీవు క్షమించబడతావు.
But not only forgiven.
క్షమించబట్ట మాత్రమే కాదు,
What does it mean when he says, I will not remember your sin anymore?
నీ పాపములు ఇక ఎన్నటికి నీ జ్ఞాపకము చేసుకున్నా అంటే ఏంటి?
Whatever your age,
నీ వయసు ఏదైనా కానీ
the Lord says, I look at you as if you had never sinned once from the day you were born.
నీవు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఒక్క పాపం కూడా చేయలేదు అన్నట్లుగా నేను చూస్తాను.
Why is it we hang our head when we come before God?
ఎందుకు మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన తల దించుకొని వస్తూ ఉంటాం?
To bow our head in worship, that's a very good thing. I want to do it even in heaven.
మనం ఆరాధన చేసేటప్పుడు మన తల దించుకొని వంచుకొని ప్రార్థ ఆరాధన చేయటం మంచిదే. పరలోకంలో కూడా నేను అలా చేస్తాను, అది మారదు.
That will never change. But to bow our head in shame,
కానీ సిగ్గుతో తల దించుకోవటం
that's gone from my life.
నా జీవితంలో నుంచి వెళ్ళిపోయింది అది.
If I'm only forgiven, then I come out like the first man forgiven, the head.
నేను కేవలం క్షమించబడిన వాడిని అయితే ఆ మొదటి వ్యక్తిలాగా తల దించుకొని వస్తాను.
But God is the lifter of my head.
కానీ నా తలను పైకి లేవనెత్తువాడు నా ప్రభువే.
Because He looks at me as if I never committed one sin in my life.
ఎందుకంటే నా జీవితంలో నేను ఒక్క పాపం కూడా చేయలేదన్నట్లుగా ప్రభువు నన్ను చూస్తున్నాడు.
You think of that.
దాని గురించి మీరు ఆలోచించండి.
Supposing in your whole life you never committed one sin.
ఉదాహరణకు మీ జీవితం అంతట్లో ఒక్క పాపం కూడా మీరు చేయలేదు, మాటల్లో కానీ, క్రియల్లో కానీ, తలంపుల్లో కానీ,
Not in word, not in deed, not in thought, not in any attitude to anybody, and not in any motive of anything you did.
ఏ వైఖరిలో కానీ, ఏ ఉద్దేశంలో కానీ,
Every single thing you did perfectly.
నీవు చేసిన ప్రతిదీ ఎంతో సంపూర్ణంగా శ్రేష్టంగా చేశావు.
How you can look straight into God's face.
ఇప్పుడు నువ్వు దేవుని ముఖాన్ని నేరుగా చూడొచ్చు.
That is justification.
అదే నీతిమంతునిగా తీర్చబడటం అంటే.
And the devil does not want you to know that.
కానీ అపవాది ఆ విషయం నువ్వు తెలుసుకోవాలని అనుకోడు.
I never knew it for some years, and I used to always be discouraged.
కొన్ని సంవత్సరాలు ఈ సత్యం నాకు తెలియదు కాబట్టి నేను ఎప్పుడు నిరుత్సాహంలో ఉండేవాడిని.
But one day this word came to my heart.
కానీ ఒకరోజు ఈ వచనం నా హృదయంలోనికి వచ్చింది,
I will not remember your sin anymore.
నీ పాపములు ఇక ఎన్నటికీ నీ జ్ఞాపకం చేసుకోను.
You know, sometimes you read the scripture many, many times,
కొన్నిసార్లు అదే వాక్యాలు మనం చదువుతూ ఉంటాం, కానీ ఒక్కరోజు అది ఎంతో బలంతో వస్తుంది.
and one day it hits you. So this verse must come to your heart.
ఈ ఈ వాక్యం నీ హృదయంలోనికి రావాలి.
That's why it says we must meditate on God's word.
అందుకే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండాలి.
Then the word will sink into my heart.
అప్పుడు దేవుని వాక్యం నా హృదయంలోనికి వచ్చినప్పుడు
God speaks personally to us.
అప్పుడు దేవుడు వ్యక్తిగతంగా నాతో మాట్లాడతాడు.
I will not remember your sins anymore.
నీ పాపములను ఇక ఎన్నటికి నీ జ్ఞాపకం చేసుకోను.
Those of you who have given your life to Christ
మీ జీవితాలు క్రీస్తుకు మీరు సమర్పించిన వారు,
and you have really turned from your sin,
నిజంగా మీ పాపం నుండి మీరు తిరిగినట్లయితే,
I don't mean turning ninety degrees, I mean turning one hundred eighty degrees.
తిరగటం అంటే తొంభై డిగ్రీలు తిరగటం కాదు, నూట ఎనభై డిగ్రీలు తిరగాలి.
Some people turn this much.
కొంతమంది ఈ మాత్రమే తిరుగుతారు.
One eye is on the world, one eye is on God.
ఒక్కన్నేమో లోకం మీద ఉంటుంది, ఇంకొకన్ను దేవుని మీద ఉంటుంది.
There is no justification for such people.
వాళ్ళకి నీతిమంతులుగా తీర్చబడటం ఉండదు, వాళ్ళ క్షమాపణే ఉండదు.
There is no forgiveness also. Repentance means you turn completely.
మారు మనసు పొందటం అంటే సంపూర్ణంగా దేవుని వైపు తిరగటం.
Your, your back is to sin and the world,
లోకముకు పాపమునకు నీ వీపు చూపించాలి, నీ ముఖము దేవుని ఎదుట ఉండాలి.
and your face is to God. Lord, I want to live only for you from now on.
ఓ ప్రభువా, ఇప్పటి నుంచి నీ కోసం మాత్రమే నేను జీవిస్తాను.
In my work, in my home, I want to live for you.
ఓ ప్రభువా, నా పనిలో కానీ నా ఇంట్లో కానీ నీ కోసమే.
You will be justified.
అప్పుడు నీవు నీతిమంతునిగా తీర్చబడతావు.
God will look at you as if you have never sinned in your whole life.
నీ జీవితం అంతట్లో ఒక్క పాపం కూడా చేయలేదన్నట్లుగా దేవుడు నిన్ను చూస్తాడు.
I can look at God straight in His face now.
ఇప్పుడు దేవుని యొక్క ముఖాన్ని నేను నేరుగా చూడొచ్చు.
I don't have to hide my face like the angels,
దేవదూతల్లాగా నా ముఖాన్ని నేను కప్పుకోవాల్సిన అవసరం లేదు దేవుని దగ్గర.
because my sin has not only been forgiven,
ఎందుకంటే కేవలం నా పాపాలు క్షమించబడటం మాత్రమే కాదు, నా పాపాలు తీసివేయబడ్డాయి, వాటిని గురించిన ప్రస్తావనే లేదు.
it has been taken away. There's no record of it. Like, you know, in your office you have done certain wrong things
ఆఫీసులో మీరు కొన్ని తప్పుడు విషయాలు చేసినట్లయితే
and all is recorded, but he is forgiven, forgiven.
అవన్నీ రాస్తారు, కానీ క్షమించబడ్డాడు క్షమించబడ్డాడని ఉంటాయి ఫైల్లో.
And one day if that record is destroyed, saying your record is clean.
కానీ ఒకరోజు నీ ఫైల్లో నుంచి నీ రికార్డు మొత్తం తీసివేయబడింది అని చెప్తే,
So when it time comes time for promotion,
promotion పదోన్నతి వచ్చేటప్పుడు మీరు ఆయన పర్సనల్ ఫైల్ తీసుకుని రమ్మంటారు.
they say, bring his record. Oh, he's never done anything wrong in his whole time in the office.
ఆఫీసులో ఆయన పనిచేసిన అంతటి కాలంలో ఏ తప్పు చేయలేదు, పదోన్నతి కల్పించండి.
Oh, promote him. That is the boldness we have when we come before God.
కాబట్టి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అటువంటి ధైర్యాన్ని మనం కలిగి ఉంటాం.
I have that boldness.
ఆ ధైర్యం నాకుంది.
I stand before God as if I have never done one wrong thing in seventy-eight years.
నేను దేవుని దగ్గర ఎలా నిలబడతానంటే నా డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఒక్క తప్పు కూడా చేయలేదన్నట్లుగా నిలబడతాను.
There I am not glorifying myself.
అక్కడ నా నన్ను నేను మహింపరచుకోను.
I am glorifying the powerful blood of Jesus Christ
యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తివంతమైన రక్తమును నేను మహింపరుస్తున్నాను.
and believing His promise.
ఆయన వాగ్దానాలను నమ్ముతున్నాను.
When God says, I will not remember your sin anymore,
నీ పాపం లేక ఎన్నటిని జ్ఞాపకం చేసుకున్నాను దేవుడు చెప్తే,
and I say, no, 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 Lord, I still have to remember.
లేదు లేదు ప్రభా, నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందే, నేను గుర్తుపెట్టుకున్నాను.
Then my head will hang down in misery.
అప్పుడు నేనెంతో దౌర్భాగ్యుడిగా నా తల అవమానంతో దించుకుంటాను.
But, but when God says, I will not remember,
అప్పుడు దేవుడు నేను జ్ఞాపకం చేసుకున్నాను చెప్పినప్పుడు
that doesn't mean I take advantage of God.
అంటే ఇంక దేవుడిని అలుసుగా తీసుకోమని కాదు,
And I say, oh, okay, then I can keep on sinning.
అయితే ఇంక నేను పాపం చేస్తూనే ఉండొచ్చు అనుకోవటం కాదు.
Then you have not repented one hundred eighty degrees.
దాని అర్థం ఏంటంటే ఇంతకు నువ్వు అసలు మారు మనసే సంపూర్ణంగా పొందలేదు నూట ఎనభై డిగ్రీలు.
Then you are not only not justified, you are not even forgiven.
అప్పుడు నీతిమంతునిగా తీర్చబడటం కాదు, ముందు నీ పాపాలే క్షమించబడవు.
If you think you can take advantage of God and say, oh, then I'll sin again,
అలా అయితే నేను మరలా పాపం చేయొచ్చు అని దేవుడిని అలుసుగా తీసుకోవాలని నువ్వు అనుకుంటే
that, that means you have not seen how serious your sin was that Jesus had to die on the cross.
దాని అర్థం ఏంటంటే పాపాన్ని నువ్వు తీవ్రంగా తీసుకోలేదు. నీ పాపం వల్ల యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడ్డారు.
This is how God showed it to me.
ఆ విధంగా దేవుడు నాకు చూపించాడు.
That even if I was the only sinner in the whole world,
ఈ ప్రపంచమంతట్లో కూడా ఒకే ఒక్క పాపిని నేను అయి ఉంటే,
all the others are holy people,
మిగిలిన వాళ్ళందరూ పరిశుద్ధులైతే,
and only me, only sinner in the world,
ఈ భూమి మీద నేను ఒక్కడనే పాపిగా ఉన్నట్లయితే,
Jesus would have come down to heaven to die only for me.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి నా పాపముల గురించి, నా ఒక్కడి పాపముల గురించి మరణించడానికి వచ్చేవాడే.
And when he came down to earth, who would have killed him?
ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఎవరు ఆయన చంపింది?
I would have killed him.
నేనే చంపేసేవాడిని.
But he would have died for my sins.
కానీ నా పాపముల గురించి ఆయన మరణించాలి.
And he would rise from the dead.
ఆయన మరణము నుండి పైకి లేవాలి.
And he would tell, he would tell me, I came to earth only for you.
అప్పుడు ఆయన చెప్తాడు,
All the others were good people.
మిగిలిన వాళ్ళందరూ మంచివాళ్లే, నీకోసమే నేను వచ్చానని చెప్తాడు.
That is how much I believe Jesus loved me.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను అంత ప్రేమించారు అని నేను నమ్ముతాను.
That is what I tell little children.
అందుకే చిన్న బిడ్డలకు నేను చెప్తాను,
See, my little child, even if you're the only bad child in the whole world, Jesus would have come and died for you.
ఓ ఓ చిన్న బిడ్డ, ఈ భూమి అంతా, ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతటికంటే నువ్వు చెడ్డవాడు అయి ఉంటే ప్రభు నీ కోసం ఒక్కడి కోసం వచ్చిండేవాడు.
No, the way we preach the gospel to little children, it's good for us also to hear it like that.
కాబట్టి చిన్న బిడ్డలకు మనం సువార్త చెప్పే విధానం మనకు కూడా మంచిది, బాగా అర్థం చేసుకోవడానికి.
So, true Christianity is not only to be forgiven, but to be justified.
కాబట్టి నిజమైన క్రైస్తవం ఏంటంటే కేవలం పాపాలు క్షమించబట్టం కాదు, కానీ నీతిమంతులుగా తీర్చబట్టం కూడా.
Now, I say these things because many of you have not understood it.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీలో చాలా మందికి ఈ విషయాలు అర్థమై ఉండవు.
And even some of you who've been believers so many years, you don't rejoice in this.
అనేక సంవత్సరాలుగా మీరు విశ్వాసులుగా ఉన్నా దీన్ని బట్టి మీరు హర్షించట్లేదు.